ఈ నెల 7వ తారీఖు ఉదయం 10:30 గంటలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రా కదిలిరా అనే నినాదాన్ని తెలుగుదేశం పార్టీ విధానంగా గొప్ప బహిరంగ సభకి ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం తిరువూరు నియోజకవర్గంలో, తిరువూరు పట్టణంలో లక్షలాది మంది నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నభూతి నభూష్యతి అన్నట్టుగా బ్రహ్మాండంగా విజయవంతం చేయటానికి 7 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు తరలివచ్చే ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. దాదాపు 60 ఎకరాల స్థలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అక్కడే హెలిప్యాడ్, అదేవిధంగా బహిరంగ సభ జరుపుకుంటాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మైలవరం నియోజకవర్గానికి పెద్దలు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి దేవినేని ఉమామహేశ్వర గారి నేతృత్వంలో దాదాపు 40,000 మంది ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు అని చెప్పి ఒక అంచనా. ఈరోజు మనందరికీ తెలిసిన అంశమే, 4.5 సంవత్సరాల పైగా ఏ రకమైనటువంటి పాలన జరిగింది, ఎలాంటి ప్రజా వ్యతిరేక పాలనని ప్రజలు చవిచూశారు, ఈ యొక్క నిరంకుశత్వ పాలనని రావణాకాష్టంగా మార్చిన ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవటానికి స్వచ్ఛందంగా ఈ సభని జయప్రదం చేయటమే కాకుండా ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, అంతేకాకుండా ఇవాళ మనం గమనించాల్సింది ఒకే ఒకటి, అన్ని రకాలుగా ఈ రోజున ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసినటువంటి నాయకుడు, చరిత్రహీనుడిగా మిగిలిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారని చెప్పుకోవాల్సినటువంటి అవసరం.
చెప్పిన దానికి, ఎన్నికల ముందు చెప్పిన దానికి ఎన్నికల తర్వాత జరిగినటువంటి పరిణామాలను మనం గమనించినట్లయితే వ్యవస్థలను నిర్వీర్యం చేశాడు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశాడు, రాజ్యాంగ విరుద్ధంగా పాలన చేశాడు. ఈ రోజున ప్రాంతీయ తత్వాన్ని లేకపోతే మతతత్వాన్ని, కులతత్వాన్ని పెంచి పోషించి ఈ రోజున రాజకీయ లబ్ధి పొందామనే ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో అక్రమ నిర్బంధనలు, అక్రమ అరెస్టులు చేయించుకొని ప్రతిపక్ష పార్టీ నేతల్ని ఆ రకంగా మట్టు పెట్టాలని చెప్పి ప్రయత్నించినటువంటి రాజకీయ చరిత్రహీనుడిగా మిగిలిపోతాడని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అందుకే ఈ రోజున మొట్టమొదటిసారిగా అక్రమ అరెస్టు జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా కృష్ణా జిల్లా పర్యటన సందర్భంగా మరి ముఖ్యంగా ఈ రోజున తిరువూరులో జరిగే ఈ బహిరంగ సభ ప్రజల ద్వారా, ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పబోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి రా కదలిరా కార్యక్రమాన్ని ఈరోజు కనిగిరిలో స్టార్ట్ చేసుకుంటా ఉన్నారు. రేపు 7వ తారీఖున తిరువూరులో ఒక అతి భారీ బహిరంగ సభ, దాదాపు 1,00,000 మందితో ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, దౌర్జన్యాలు ప్రజలకి ఒక భరోసా, ధైర్యం కల్పించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నటువంటి ఈ సభని విజయవంతం చేయడానికి మరి ఈరోజు లక్షలాదిగా కదిలి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మైలవరం నియోజకవర్గం నుంచి దేవినేని ఉమామహేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు అతి భారీగా బయలుదేరటానికి అన్ని సన్నాహకాలు చేసుకుంటా ఉన్నారు. టోటల్ ఈ పార్లమెంట్లో జరిగే ఈ సమావేశాన్ని పర్యవేక్షణ చేసుకోవడానికి మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు టోటల్ ప్రోగ్రామ్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇది ఒక జైత్ర యాత్రగా ఈ రోజు నుంచి ప్రారంభమవుతా ఉంది. రాష్ట్రం మొత్తం 25 పార్లమెంట్లో 25 సభలు చంద్రబాబు నాయుడు గారు రేపు 29వ తారీఖు వరకు ఈ సభలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరువూరులో ఒక సభ, గుడివాడలో 18వ తారీఖు ఒక సభ జరగబోతోంది. ఈ రెండు సభల్ని కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా యావత్ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా నాయకత్వంతో కూడా బాధ్యత తీసుకుని విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల్ని ఇవాళ నిర్వీర్యం చేశాడు. దాడులు చేస్తూ ఉన్నారు. కులాలని, మతాల్ని, ప్రాంతాల్ని చీల్చి ఇవాళ ఎస్సీల మీద ఎస్సీ దాడులు చేయించాడు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, అనేక మందిని హత్య చేయించాడు ఈ ముఖ్యమంత్రి. బలహీన వర్గాల్ని అనేక మందిని పొట్టన పెట్టుకున్నాడు, అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైన నాయకత్వం కావాలని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. దానికోసమే ఇవాళ తెలుగుదేశం కూడా, జనసేన కూడా కలిసి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూ కలిసి రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొబోతా ఉన్నారు. ఇప్పటి వరకు అన్ని సభలు కూడా పెద్ద ఎత్తున విజయవంతం అవుతున్నాయి. ప్రజలే తండోపతండాలుగా వస్తున్నారు. మొన్న చూసాం విశాఖపట్నంలో యువగళం సభకి ఊహించిన విధంగా లక్షలాది మంది వస్తున్నారు. వెహికల్ సప్లై చేయలేకపోతున్నారు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్. ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈ అరాచక ప్రభుత్వాన్ని అంతమొందించడానికి చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి ఈ జైత్రయాత్రని విజయవంతం చేయడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా దీంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పిలిపించారో మన జాతీయ అధ్యక్షులు, ఈరోజు కనిగిరిలో పెద్ద బహిరంగ సభతో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తూ ఉన్నారు. మరి మనందరి అదృష్టం మన ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు పట్టణంలో మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున మైలవరం నియోజకవర్గం నలుమూలల నుంచి ఏదైతే ఇవాళ నిర్వహణ బాధ్యతను తీసుకున్నారో ఆలపాటి రాజేంద్ర గారికి రాష్ట్ర పార్టీ బాధ్యత అప్పచెప్పింది. ఏదైతే ఆయన మనకు ఒక పిలుపునిచ్చారో 40,000 మంది మైలవరం నియోజకవర్గం నుంచి తరలి రావాలని ప్రతి ఒక్కళ్ళు అటు జేఎన్ఎన్ఆర్ఎం కాలనీ, కొండపల్లి మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నం మండలం, అటు విజయవాడ రూరల్ మండలం, అట్లాగే జీకొండూరు మండలం, మైలవరం మండలం, రెడ్డిగూడెం మండలం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలి. రేపు 7వ తారీఖు ఉదయం 8 గంటలకల్లా నేను గొల్లపూడి, గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం, కొండపల్లి మున్సిపాలిటీ మీదుగా 9 గంటలకల్లా మైలవరం నుంచి పెద్ద ఎత్తున మేము అందరం కూడా అటు రెడ్డిగూడెం మండలం కూడా అటు నుంచి వస్తుంది. అందరం కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారు 10:30 కల్లా అక్కడికి వస్తే 10 గంటల లోపే మనందరం కూడా ఆ ప్రాంతానికి వెళ్ళాలని సన్నాహాలు చేసుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా అటు బైకులు, మోటార్ సైకిళ్ళు, టాటా ఏస్లు, కార్లు, బస్సులు, ఏ వాహనం అందుబాటులో, ఎందుకంటే రవాణా సదుపాయం ఎక్కువగా ఉన్న ప్రాంతం మంది, ప్రతి గంటకి అరగంట కూడా బస్సులు వెళ్ళే ప్రాంతం ఈ ప్రాంతం. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు జన సైనికులను కలుపుకొని, వీర మహిళలను కలుపుకొని, జనసేన తెలుగుదేశం కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరం కూడా కలిసి, నేను కూడా ఆ సమావేశంలో వాళ్ళతో కూడా నేను మాట్లాడబోతున్నాను. అంటే అందరం కూడా కలిసి చక్కగా ఈ సభకి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతున్నాను. తిరువూరులో జరిగే బహిరంగ సభ లక్షలాది మందిగా మరి కదలి రాబోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, జనసేన నాయకులు, కార్యకర్తలు. అటు అందరం కూడా కలిసి ఈ రాక్షస పాలన, ఈ అవినీతి పాలన, వైసీపీ ప్రభుత్వం చేస్తా ఉన్న అరాచకాలు, వీళ్ళ దుర్మార్గాలన్నీ కూడా ఎండగట్టే విధంగా మన నాయకుడి ప్రసంగం ఉండబోతుంది. మరి ముఖ్యంగా మీరు చూడండి, పెరిగిన ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు ఏదైతే అతలాకుతలం అయిపోతూ ఉన్నారు, రోడ్ల మీద జరిగే ప్రమాదాలు, గొంతులు పూడ్చలేని వాడు ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి రకరకాల కార్యక్రమాలు, ఉద్యమాల ద్వారా మనం ప్రజల్లో తీసుకెళ్ళాం. కాబట్టి పెద్ద ఎత్తున ఏదైతే మన నాయకులు కూడా మరి మన నియోజకవర్గం మరి నలుమూలలు తిరగటానికి కూడా కొల్లు రవీంద్ర గారికి కూడా మరి పార్టీ బాధ్యత పెట్టింది. మేమందరం కూడా ఈరోజు తిరువూరు బహిరంగ సభ వేదిక చూడటానికి ఇప్పుడు వెళ్తున్నాం. తర్వాత అన్ని మండలాల్లో కార్యకర్తలతో, నాయకులతో కూడా మాట్లాడి అందరినీ కూడా సమన్వయం చేసుకొని అందరం కూడా కలిసి బ్రహ్మాండంగా ఈ బహిరంగ సభని లక్షలాది మందిగా జిల్లా మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి తరలి రావాలని ఈ తిరువూరులో జరిగే 7వ తారీఖు బహిరంగ సభ, అట్లాగే 18వ తారీఖు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా అక్కడ మరి గుడివాడలో జరిగే బహిరంగ సభను కూడా మనం జయప్రదం చేసుకుందాం. ఇది ఒక ఎన్నికల వాతావరణం, ఈ ఎన్నికల శంఖారావం. ఈ కార్యక్రమాన్ని, ఈ బహిరంగ సభను పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని ప్రతి ఒక్కళ్ళని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తిరువూరులో జరిగే బహిరంగ సభకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఆ బహిరంగ సభని విజయవంతం చేయాలని మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్కైతేనేంది, ప్రజలకైతేనేంది తెలుగుదేశం పార్టీ పిలుపు ఇస్తూ ఉంది. రా కదిలిరా. ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఉద్ధరించింది ఏం లేదు. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు అన్ని వర్గాలకు ఆయన మోసం చేశారు, యువతకు మోసం చేశారు. ఇవాళ యువత నిరుద్యోగులై ఉన్నారు. యువత ఏం చేయకు తోచని పరిస్థితిలో రాష్ట్రాలను విడిచి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే, మళ్ళీ రాష్ట్రం ఘాటికి రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే తప్ప ఇవాళ ఈ రాష్ట్రం బాగుపడదని ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఈ రేపు జరగబోయే బహిరంగ సభని అందరూ కలిసి విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను.